Telangana రాష్ట్రంలో ప్రస్తుతం జూబ్లీ హిల్స్ బైపోల్ ఫీవర్ అనేది నడుస్తుంది. మీ అందరికి తెలిసిందే. జూబ్లీ హిల్స్ లో ప్రధాన పోటీ అనేది బీఆర్ఎస్ మరియు కాంగ్రెస్ మధ్య ఉన్న బీజేపీ కూడా ఒక ఇరవై వేలు పదివేలు ఓట్లు తీసుకోవడం అనేది సర్వసాధారణంగా జరుగుతూ వస్తుంది. కాకపోతే ఇటు జూబ్లీ హిల్స్ బైపోల్లో ఒక మహానేత కుటుంబం అనేది రెండుగా చీలిపోయింది. విజయారెడ్డి గారు మరియు విష్ణువర్ధన్ రెడ్డి గారు. ఇటు అన్న గురించి చెల్లె, చెల్లె గురించి అన్న కామెంట్స్ చేయకపోయినా చెల్లె ఏమో కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తా అంటే అన్న ఏమో ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ ని గెలవనివ్వను, బీఆర్ఎస్ పార్టీనే జూబ్లీ హిల్స్ గెలుస్తుందని ఆయన ప్రచారంలో ముందుకు సాగుతున్నారు. అయితే ఒక కుటుంబాన్ని రెండు విధాలుగా చీలిపోతున్న అంశం, ఒకే కుటుంబంలో ఇద్దరు రెండు పార్టీలను గెలిపించుకుంటాము అని చెప్పి చేస్తున్న వైనం పీజేఆర్ ఫ్యామిలీకి ఇది ఒక సవాల్గానే మారింది. చూడాలి మరి జూబ్లీ హిల్స్ బైపోల్ ఎలక్షన్ ఎవరు గెలుస్తారు. ఇక్కడ మీరు గమనిస్తే ఏ విధంగా చూసుకున్నా గోపీనాథ్ గారి ప- కుటుంబం హాట్ ఫేవరెట్ గా ఉంది. పీజేఆర్ కుటుంబం ఏదైతే ఉందో ఇటు విజయారెడ్డి ఏమో కాంగ్రెస్ ని గెలిపిస్తా అని, అటు విష్ణువర్ధన్ రెడ్డి ఏమో బీఆర్ఎస్ ని గెలిపిస్తా అని పోటాపోటీ ప్రసంగాలు, శపథాలు నడుస్తున్నాయి. చూడాలి మరి ఏదైతే జూబ్లీ హిల్స్ ప్రజలు ఉన్నారో ఇటు బీఆర్ఎస్ కి ఓటేస్తారా లేకపోతే కాంగ్రెస్ ని గెలిపిస్తారా, వీళ్ళిద్దరూ కాకుండా ఏదైనా ఇండిపెండెంట్ బీజేపీ గెలుస్తుందా అనే ఆశ్చర్యకరమైన రిజల్ట్స్ వస్తాయనేది చూడాలి. కాకపోతే మనం గమనిస్తే జూబ్లీ హిల్స్ బైపోల్లో పర్సంటేజ్ పోలింగ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. దయచేసి ఎక్కువ మంది ఇళ్ల నుంచి బయటకు వచ్చి పోలింగ్ చేయాలి నవంబర్ పదకొండు అని కోరుతూ, మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.